మనిషి మొత్తం ఒక సైకిల్ పైన అంటే ఫుడ్ చైన్ పైన కానీ అతను బతకడానికి ఇతర వాటిపైన కానీ ఆధారపడుతూ ఉంటాడు. ఆ విధంగా చూసుకుంటే పట్టు చొక్కాని తయారు చేయాలన్నా, పట్టు చీరను కానీ ఇలాంటివి ఏవైనా తయారు చేయాలంటే మనిషి కొన్ని వందల నుంచి వేల వరకు పట్టు పురుగు పెట్టుకునే గుడ్లని అవి లోపల ఉంటుండగానే వాటిని వేడి నీటిలో వేసి చంపి ఆ పట్టుగుడ్ల నుండి పట్టు దారాన్ని తీసి దాంతో బట్టలు తయారు చేసుకొని వేసుకుంటూ ఉంటాడు. ఈ విధంగా చూసుకుంటే ఒక పట్టు చొక్కాని తయారు చేసుకోవడానికి కావాల్సిన క్లాత్ని తయారు చేయడానికి సుమారుగా ఆరు వందల వరకు పట్టుగూళ్ళని ఆ బతుకుండగానే వేడి నీళ్ళలో వేసి చంపి వాటి నుంచి దారాన్ని తీసి పట్టు చొక్కా తయారు చేసుకోవడానికి అవసరమైన దారాన్ని తయారు చేసుకుంటారు. అలాగే ఇంట్లో మీరు కట్టుకునే ఒక పట్టు చీరని తయారు చేయాలంటే మాత్రం ఆ చీరకు కావాల్సిన సుమారుగా మూడు వేల వరకు పట్టుగుడ్లని బతికుండగానే వేడి నీటిలో వేసి చంపి వాటి నుంచి పట్టుదారాన్ని తీసి దాంతో చీరకు కావాల్సిన క్లాత్ని తయారు చేస్తారు. చూసారా, ఈ విధంగా పట్టు క్లాత్ తయారు చేయాలంటే ఎన్ని జీవులు చంపబడుతున్నాయో. మీరు చీమలు చూసే ఉంటారు. చీమలు తనకంటే ఎన్నో రెట్లు ఎక్కువగా బరువు ఉండే వస్తువుల్ని కానీ పదార్థాలు కానీ ఒక చోట నుంచి ఇంకొక చోటకి సులువుగా తీసుకువెళ్ళిపోతాయి. అలాగే మనిషి చేయాలంటే మాత్రం చేయలేం. మనకంటే కొంచెం ఎక్కువగా ఉండే బరువుల్ని ఎత్తగలం కానీ మనకు పది రెట్లు ఉండే బరువుల్ని మనం ఎత్తలేం. ఇంచుమించు చీమల్లాగే దోమలు కూడా అది రక్తాన్ని పీల్చుకునేటప్పుడు తన శరీర బరువు కంటే సుమారుగా ఒకటిన్నర రెట్లు ఎక్కువగానే బరువు ఉండే రక్తాన్ని పీల్చుకొని తన శరీరంలో లాక్కొని సులువుగా ఎగిరిపోగలుగుతుంది. మనకి ఊపిరితిత్తులు ఎంత ఉంటాయి మీకు ఐడియా ఉండి ఉంటుంది. మనం ఒకసారి ఊపిరి పీల్చుకుంటే ఆ ఊపిరితిత్తులు నిండేటంత గాలిని తీసుకుంటాం. మనకి ఇవి మన శరీరానికి తగ్గట్టు చిన్నగా ఉంటాయి. ఒకసారి తిమింగలాన్ని ఊహించుకోండి. తిమింగలం ఎంత పెద్దగా ఉంటుందో మన ఊపిరితిత్తులతో పోల్చుకుంటే దాని ఊపిరితిత్తులు చాలా పెద్దగా ఉంటాయి కదా. అందుకే ఒక తిమింగలం కానీ ఒకసారి ఊపిరి పీల్చుకుంటే ఆ ఊపిరితిత్తులో సుమారుగా ఐదు వేల లీటర్ల సరిపోయేటంత గాలి అది ఒక్క ట్రిప్కే లోపలికి పీల్చుకోగలుగుతుంది.
మామూలుగా మనం ఏదైనా వస్తువుని చూడాలంటే రెండు కళ్ళు కూడా వాటిపైనే కేంద్రీకరించి ఒకే వస్తువు మనకు కనిపిస్తుంది. అంతేగాని మనం కుడి చేతి వైపు ఉన్న వస్తువు కుడి కన్ను, ఎడం చేతి వైపు ఉన్న వస్తువుని ఎడం కన్నుతో సెపరేట్గా ఒకే సమయంలో వేరువేరుగా చూడలేం. కుడివైపు చూసినా ఎడం వైపు చూసినా మనం ఒకే దానిపైన చూస్తాం. కానీ గుర్రాలు మాత్రం రెండు కళ్ళు వేరువేరు వస్తువుల్ని వేర్వేరు దృశ్యాల్ని చూడగలవు. ఎందుకంటే తలకి ఈ కళ్ళు అటువైపు ఇటువైపుగా ఉంటాయి కాబట్టి కుడి కన్నుతో కుడివైపు ఉండే ప్రాంతాన్ని వస్తువుని కానీ, ఎడంవైపు ఉండే కంటితో ఎడంవైపు వస్తువుల్ని ప్రాంతాలను కానీ ఇవి వేరువేరుగా చూసి అర్థం చేసుకోగలుగుతాయి. కోకాకోలా కంపెనీ వరల్డ్లో ఎంతో ఫేమస్. ఈ కంపెనీ కోకాకోలా ఒక్క ప్రోడక్టే ఉండేది. కాకపోతే ఇతర దేశాల్లో ఈ కంపెనీ పెట్టేటప్పుడు ఆ దేశాల్లో ఉండే మెయిన్ మెయిన్ కూల్ డ్రింక్స్ అన్నింటినీ కూడా కొంటూ వచ్చింది. అలాగే మన దేశంలో కూడా చాలా వరకు కూల్ డ్రింక్స్ని ఈ కోకాకోలా తన సొంత బ్రాండ్ కింద కొనుక్కుంది. ఆ విధంగా చూసుకుంటే కోకాకోలా బ్రాండ్లో చాలా వరకు కూల్ డ్రింక్స్ ఎన్నో ఫ్లేవర్స్తో ఉన్నాయి. అందులో మనకు ఎక్కువగా తెలిసేది Sprite, Fanta, Maaza, Thums Up. వీటిని మనం చాలాసార్లు చూసే ఉంటాం. ఇలాంటివన్నీ కూడా కోకాకోలా తన బ్రాండ్ కింద ఇతర దేశాల్లో అమ్ముతూ ఉంది. ఈ విధంగా కోకాకోలా నుంచి వచ్చే ఇలాంటి సాఫ్ట్ డ్రింక్ అన్ని ఫ్లేవర్స్ని మాత్రం చూడాలనుకుంటే మనకి సుమారుగా తొమ్మిది సంవత్సరాల కాలం పడుతుందంట. ఎందుకంటే ఈ కోకాకోలా అన్ని కంట్రీస్లో కూడా చాలా వరకు ఫ్లేవర్స్ని అమ్ముతూ ఉన్నది. ఎవరైనా ఒక వ్యక్తిని పొరపాటున చూసేటప్పుడు మొదటగా వాళ్ళు వేసుకునే షూని కానీ చెప్పుల్ని కానీ చూస్తారంట. ఎందుకంటే వాళ్ళ కళ్ళు మొదటగా కింద నుండి పైకి చూడడం ప్రారంభిస్తుంటాయంట. ఈ విధంగా చాలామంది కూడా మొదటగా కాళ్ళ నుంచే పైకి చూస్తుంటారంట. కాబట్టి మనం వేసుకునే షూస్ కానీ చెప్పులు కానీ మంచి వేసుకుంటే చూసే వాళ్ళకి అక్కడే గుడ్ ఇంప్రెషన్ పడుతుందంట. మౌంట్ ఎవరెస్ట్. ఈ ఎవరెస్ట్ శిఖరం ప్రపంచంలోనే ఎంతో ఫేమస్. చాలా దేశాల నుంచి ఇక్కడికి వచ్చి టూరిస్టులు అది ఎక్కాలని ప్రయత్నిస్తూ ఎంతో కృషి చేస్తుంటారు. ఆ కృషిలో చాలామంది చనిపోతూ ఉంటారు కూడా. కొంతమంది పైకి వెళ్ళి సక్సెస్గా పర్వతాన్ని అధిరోహించి తిరిగి వచ్చే క్రమంలో చనిపోతారు. కొంతమంది పైకి వెళ్తున్నప్పుడు ఆ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆక్సిజన్ అందకపోవడం వల్ల చనిపోతారు. కొంతమంది దిగుతున్నప్పుడు సరిగ్గా దిగకపోవడం వల్ల ఆ చుట్టుపక్కల ఉండే లోయలో పడిపోతూ ఉంటారు. ఈ విధంగా చాలామంది చనిపోయారు.
కొంతమంది డెడ్ బాడీస్ని కూడా ఇప్పటికీ కూడా ఎన్ని సంవత్సరాలైనా కనిపెట్టలేకపోతున్నారు. ఇలా కొంతమంది ఆ లోయలో పడిపోయేటప్పుడు మంచులో కూరుకుపోయి ఉంటారు. కానీ ఎప్పుడో ఒకప్పుడు ఆ మంచు చెదిరిపోయి వాళ్ళు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా అక్కడ అనాథ శవాలు చాలా వరకు ఉన్నాయి. వాటిని ఇప్పటి వరకు లెక్కపెడితే రెండు వందల పదిహేను నుంచి రెండు వందల ఇరవై వరకు శవాలు అనాథ శవాలుగా అక్కడ ఉన్నాయంట. ఎవరైతే కొత్తగా ఎవరెస్ట్ పైకి వెళ్ళడానికి ప్రయత్నిస్తారో వాళ్ళు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ దారిలో ఆ శవాలు ఉంటే వాటిని శిఖరం పైకి వెళ్ళడానికి ల్యాండ్ మార్క్స్ కింద, గుర్తుల కింద పెట్టుకొని వెళ్తుంటారు. వచ్చేటప్పుడు కూడా ఆ శవాలను చూస్తూ వాటినే ల్యాండ్ మార్క్ కింద తీసుకుని ఇదే విధంగా వచ్చాం, ఇదే విధంగా దిగుదామని వాటిని గుర్తులుగా పెట్టుకొని వస్తుంటారంట. మన శరీర బరువు మనిషిని బట్టి యాభై కేజీల నుంచి కొంతమంది వంద కేజీలకు పైగానే ఉంటారు. ఈ విధంగా చూసుకుంటే డెబ్బై కేజీలు ఉన్న మనిషి శరీరంలో సుమారుగా పంతొమ్మిది కేజీల వరకు కేవలం అస్థిపంజరమే ఉంటుంది. ఆ శరీరంలో ఉండే బోన్స్ యొక్క బరువే ఆ విధంగా పదమూడు కేజీల వరకు ఉంటుంది. ఒక్కొక్క దేశంలో ప్రజలకి వివిధ రకాల అభిరుచులు ఉంటాయి. అలాగే మెక్సికో దేశంలో చూసుకుంటే ఆ దేశంలో చాలా ఎక్కువ మంది వివిధ రకాల వంటల్ని టేస్ట్ చూడడానికి ఇష్టపడుతుంటారు. అందుకే ఆ దేశంలో వంటలపైన చాలా టీవీ కార్యక్రమాలు, పుస్తకాలు, రకరకాల తిండి వస్తువులు కూడా వివిధ దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ ఆ దేశంలో వంటలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాడు. అలాగే ప్రపంచంలో ఎక్కువగా వంటలపైన ప్రారంభమైన కార్యక్రమాలు కూడా ఈ మెక్సికో దేశంలోనే మీకు ఎక్కువగా కనిపిస్తుంటాయి. వాటిలో కూడా ఈ దేశానికి మంచి రికార్డే ఉంది. హస్తాల కుకీనా అనే ఒక కార్యక్రమం ఈ మెక్సికోలోని ఛానల్ ఫోర్ అనే ఒక టీవీలో ఎన్నో సంవత్సరాల నుంచి ఇప్పటికీ కూడా ఎపిసోడ్ ఎపిసోడ్స్ కింద ప్రసారం అవుతూనే ఉంది. ఈ కార్యక్రమం యాక్చువల్గా ఆ ఛానల్లో పంతొమ్మిది వందల అరవై డిసెంబర్ ఒకటో తేదీన ప్రారంభమైంది. ఇప్పటికీ కూడా ఆ వంటలపైన ఆ ఎపిసోడ్స్ పన్నెండు వేల వరకు తయారు చేసి ఈ రోజుకి కూడా ఏకదాటిగా ఆ వంటలపైన ఆ కార్యక్రమాలు ప్రసారం అవుతూనే ఉన్నాయి. ఈ విధంగా మెక్సికోలో వంటలకి ఆ టేస్ట్లకి అంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. మనం ఎక్కడైనా ల్యాబ్లో కానీ చూసినప్పుడు, సినిమాల్లో కూడా చూసినప్పుడు స్కెల్టన్స్ అవే అస్థిపంజరాలు వైట్ కలర్లో ఉంటాయి. కానీ అవి నిజానికి తెలుపు రంగులో ఉండవు. అవి మన శరీరంలో ఉండేటప్పుడు లైట్ బ్రౌన్ కలర్ని కలిగి ఉంటాయి. ఎవరైనా చనిపోతే శరీరం నుంచి ఆ బోన్స్ బయటకు వచ్చిన తర్వాత వాటిని మ్యూజియంలో పెట్టేటప్పుడు లేదా ఇంకేదైనా సందర్భాల్లో ఉపయోగించినప్పుడు అవి కొంచెం క్లియర్గా వైట్గా కనిపించడానికి ఆ ఎముకల్ని ఆ బాడీ నుంచి బయటకు తీసి ఉడికించి క్లీన్ చేసి నీట్గా తయారు చేస్తారు. అలాంటప్పుడు మాత్రమే ఆ ఎముకలు తెలుపు రంగులో కనిపిస్తాయి. లేదంటే ఆ ఎముకలు మన శరీరంలో ఉండేటప్పుడు లైట్ బ్రౌన్ కలర్లోనే ఉంటాయి. అందుకే మీకు మ్యూజియంలో కానీ ఎక్కడైనా చూస్తే ఎముకలు తెల్లగా కనిపిస్తుంటాయి. మనం ఏదైనా ఒక వస్తువుని చూసేటప్పుడు మన కళ్ళు ఆ వస్తువు పైన ఒకే చోట కేంద్రీకరించబడతాయి. ఈ విధంగా మన కళ్ళు ఒక వస్తువుని చూసేటప్పుడు ఆ వస్తువు పైనే మన దృష్టి కేంద్రీకరించబడడానికి ఒక రకమైన కండరం మన కంటిలో ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే ముందు వరకు కొన్ని లక్షల కోట్ల వస్తువుల్ని, ప్రదేశాలని అన్నింటినీ చూస్తూ ఉంటాం. ఈ విధంగా చూస్తూ ఉండడం వల్ల ఆ కంటిలో ఉండే ఆ కండరం ప్రతిరోజు కూడా సుమారు లక్ష కంటే ఎక్కువ సార్లు కంటి లోపల కదులుతూ ఉంటుందంట. మనం వర్షం పడేటప్పుడు వాన చినుకులు మొదటగా చిన్నగా స్టార్ట్ అవుతూ ఉంటాయి, అలా పెద్దగా కురుస్తుంటాయి. ఆ విధంగా వర్షం పడేటప్పుడు చినుకులన్నీ కూడా మనకు ఒకే రకంగా ఒకే పరిమాణంలో కనిపిస్తూ ఉంటాయి. కానీ ఏ రెండు వాన చినుకుల యొక్క పరిమాణం కూడా ఒకేలాగా ఎప్పుడూ ఉండదు. ప్రపంచంలో ఏ ఒక్క మనిషి యొక్క వేలిముద్రలు ఒకే విధంగా ఎలా ఉండవో అలాగే ఏ రెండు వాన చినుకుల యొక్క పరిమాణం కూడా ఒకేలా ఉండదు. గుడ్లగూబల యొక్క కంటి చూపు చాలా స్పష్టంగా చాలా నిక్కచ్చిగా ఉంటుంది. కానీ గుడ్లగూబలకి ఎటువంటి రంగులు కనిపించవు. అలాగే గుడ్లగూబలు పగల కంటే రాత్రుల్లోనే ఎక్కువగా వేటాడుతూ తన ఆహారాన్ని సంపాదించుకుంటుంది. అంత చీకట్లో కూడా అవి చాలా నిక్కచ్చిగా ఏ జంతువునైనా ఏ కీటకానైనా చూడగలుగుతాయి. దాని యొక్క దృష్టి ఎంత ఖచ్చితంగా ఉంటుందంటే ఒక పెద్ద ఫుట్బాల్ మైదానంలో ఆ ఫుట్బాల్ మైదానం చివర ఆ పొదల్లో ఒక చిన్న ఎలుక దాగున్నా సరే కూడా ఇంత దూరం నుంచి తన కళ్ళతో చీకట్లో కూడా చాలా క్లియర్గా చూడగలుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్క జంతువుకి సృష్టిలో ఒక్కొక్క రకమైన పవర్స్ ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి లేదా లైక్ చేయండి. ఇంకా రెగ్యులర్గా నా వీడియోస్ మీకే మొదటగా రావాలంటే మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఈ పక్కన గంట సింబల్ కనిపిస్తుంది కదా, ఈ బెల్ని మీరు క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క అప్డేట్ మొట్టమొదటిసారిగా మీకే వస్తుంది.